ఉదంకుడు పౌష్య మహారాణి వద్దకు వెళ్లాడు, కాని ఆమె అతనికి కనిపించలేదు. ఆశ్చర్యపోయిన ఆయన తిరిగి మహారాజు వద్దకు వచ్చి అన్నాడు, మహారాజా, ఆమె నాకు కనిపించలేదు. దయచేసి మీరు వెళ్ళి ఆమెను తీసుకురండి. అందుకు రాజు చెప్పాడు, ఓ మహాత్మా, ఆమె ఒక మహాపతివ్రత మరియు అత్యంత పవిత్రురాలు. ఆమెను చూడాలంటే శుద్ధి మరియు ఆధ్యాత్మిక పరిశుభ్రత పాటించాలి. అప్పుడు ఉదంకుడికి గుర్తు వచ్చిందేమంటే, తాను భోజనం చేసిన తరువాత స్నానం చేయకపోయిన విషయాన్ని. తన తప్పును గ్రహించి, ఆయన కాళ్లు చేతులు కడిగి, ఆచమనాన్ని, పవిత్ర జలాన్ని మానసికంగా పుచ్చుకోవడం ఆచరించి తిరిగి వెళ్లాడు. ఈసారి పౌష్య మహారాణి అతనికి ప్రత్యక్షమయ్యారు. ఆమె వినయపూర్వకంగా అతనికి అందమైన కుండలాలను ఇస్తూ ఇలా అన్నారు, ఓ మునిపుత్ర, మాయలమారి అయిన సర్పరాజు తక్షకుడు ఈ కుండలాల కోసం వేచి ఉన్నాడు. జాగ్రత్తగా ఉండు. అతనికి ఇవి నీ వద్ద ఉన్నాయని తెలియకుండా చూసుకో.